అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రాజీవ్ యువ వికాసంకి ఫైనల్ అయితే అయిపోయిందండి. 8 పాయింట్లు అయితే బయట పెట్టారు. సో ఈ 8 పాయింట్లు ఏంటి, అవి ఉంటేనే మనకి ఎందుకు డబ్బులు వస్తాయి రాజీవ్ వికాసం అనేది వీడియోలో నేను చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అలాగే వాట్సాప్ అట్ల వీడియోని షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. ఓకే, చూడండి, ఈ నెల 28వ తేదీలో కల్లా అంటే మనకి రేపు ఎల్లుండిలో ఏ అయితే రాజీవ్ యువ వికాసం సంబంధించినటువంటి ఇంటర్వ్యూలు ఉంటాయో, అటు బ్యాంకు సంబంధించి, ఇటు ఎవరైతే ఈ యొక్క కార్పొరేషన్ సంబంధించి, అంటే బ్యాంకు కార్పొరేషన్ మిళితం అవుతేనే వీళ్ళకి లోన్లు రావడం జరుగుతుంది. కార్పొరేషన్ నుంచి సబ్సిడీ విడుదలవుతుంది, బ్యాంక్ నుంచి లోన్స్ విడుదలవుతాయి. సో ఈ రెండు కూడా ఇంటర్వ్యూస్ చేసుకుంటారు. సో మీకు ఏదైనా అనుభవం ఉందా, మీకు ఆల్రెడీ ఏదైనా యూనిట్ ఉందా, లేదా మీరు ట్రైనింగ్ తీసుకుని పొందుకుంటారా అని ఇవన్నీ ఇంటర్వ్యూలు చేసి మీ దగ్గర ఉన్న హార్డ్ కాపీలు, మీరు నిజంగా 10th inter pass అయ్యారా, లేకపోతే ఎటువంటి ఫేక్ ఉన్నాయా, ఇలాంటి ఫేక్ సర్టిఫికేట్లు, కంప్యూటర్ సర్టిఫికేట్ లాంటివి ఏమైనా ఫేక్ పెడుతున్నారని కూడా వారు గ్రౌండ్ వెరిఫికేషన్ లాంటివి చేసుకోవడం అయితే జరుగుతుంది. అయితే 28 అయిపోయిన తర్వాత మనకి ఏ అయితే ఎమ్మెల్యేలు, జిల్లా కలెక్టర్లు ఉన్నారో వారి దగ్గరికి ఈ అర్హులకు సంబంధించినటువంటి శాంక్షన్ అయినటువంటి లిస్టు వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. అందులో మళ్ళీ కూడా స్క్రూటినీ చేస్తారు. అంటే ఎమ్మెల్యేలు సెలక్షన్ అయితే ఉంది. ఇది కొంచెం రాజకీయంగా ఇబ్బంది, ఎందుకంటే ఎవరైతే ఎమ్మెల్యే కూడా తిరుగుతున్నారో వారికి ఇచ్చుకుంటారు, వాళ్ళు బయట వాళ్ళకి ఎందుకు ఇస్తారు, కూడా తిరిగిన వాళ్ళు ఏమో మమ్మల్ని ఇప్పుడన్నా చూడండి అంటారు. సో ఇది కొంచెం ఫాల్ట్, ఎందుకంటే ఎమ్మెల్యేల చేతిలో అర్హుల జాబితా పెట్టడం ఇది ఫాల్ట్. అలాగే మూడోది వచ్చేసి ఎవరైతే దివ్యాంగులు, ఎవరైతే బాగా పేదవారు, ఎవరైతే బాగా వెనకబడిన తరగతుల వారు ఉన్నారో వారికి రుణం త్వరగా మంజూరు చేయాలి, ఎటువంటి అప్లికేషన్స్ పెట్టొద్దని ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దివ్యాంగులకి, వృద్ధులకి, అలాగే వృద్ధులు అంటే కొంచెం వయసు 50 ఉండి వాళ్ళ చేతి పని వారు చేసుకోగలిగిన వారు ఎవరైతే ఉంటారో అప్లై చేసుకున్నారో వారికి అనమాట. సో నాలుగోది వచ్చేసి ఎవరైతే 50,000 అలాగే 1,00,000 రూపాయలు అప్లై చేసుకున్నారో వారికి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా రుణం ఇస్తానని తెలియజేయడం జరిగింది. ఎందుకంటే తక్కువ అమౌంట్ ఎక్కువ మంది అప్లై చేసుకున్నారు, 2,50,000. సో వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం అయితే ఇస్తానని తెలియజేయడం జరిగింది. సో ప్రభుత్వం ఎటువంటి కొర్రీలు అయితే వారికి పెడతలేదు. వారు ఏ క్యాస్ట్ వారైనా, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఏ క్యాస్ట్ వారైనా 50,000 1,00,000 రూపాయలు ఉన్న వరకు పూర్తి స్థాయి సబ్సిడీతో 1,00,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఎటువంటి బ్యాంక్ లింకేజ్, సిబిల్ స్కోర్ ఇవేమీ అయితే చూడట్లేదు. అలాగే ఈ ఎవరైతే ఈ రుణాలకు అప్లై చేసుకున్నారో వారు ఖచ్చితంగా ఈ రుణాలు తీసుకుని యూనిట్ లాంటిది ఏర్పాటు చేయాలి, వేరే దానికి ఉపయోగించకూడదు. వేరే దానికి ఉపయోగిస్తూ వారి మీద తగిన చర్యలు అయితే తీసుకుంటా అన్నారు. అలాగే ఎవరైనా బ్యాంక్ అకౌంట్లకి లింక్ చేసుకోకపోతే ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్లు బతికించుకోండి అని చెప్పడం జరిగింది. అంటే చాలామంది బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇస్తారు, తీరా బ్యాంక్ వెళ్ళి చూసేటప్పటికి అది ఇన్యాక్టివ్ అయిపోద్ది. అప్పుడు డబ్బులు వేయడానికి కానీ తీయడానికి కానీ పని అవ్వదు. సో ఖచ్చితంగా దాన్ని బతికించుకోవాలంటే మరలా వెళ్ళి అప్లికేషన్స్ ఇచ్చి Aadhaar card, PAN card xerox ఇచ్చి దాన్ని బతికించుకోవాలి. సో ఈ వెరిఫికేషన్స్ అన్నీ చేసుకుంటేనే మీకు ఈ యొక్క రాజీవ్ యువ వికాసం నిరుద్యోగులకు సంబంధించినటువంటి లోన్స్ అనేవి రావడం అయితే జరుగుతుంది అనమాట. సో ఖచ్చితంగా అవి చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని అప్డేట్స్ నేను ఇస్తాను. గంట సింబల్ పెట్టుకోండి. Thank you.